నేను నర్సింగ్ ఆఫీసర్. మాకు నోటిఫికేషన్ వచ్చి వన్ ఇయర్ అవుతుంది. మేము ఎగ్జామ్ రాసి టెన్ మంత్స్ అవుతుంది. మేము ఇప్పటికీ బోర్డుకి చాలా సార్లు వచ్చాము. మేము వచ్చిన ప్రతిసారి రిలీజ్ చేస్తాము రిలీజ్ చేస్తామనే చెప్తున్నారు. రిజల్ట్స్ సిబిటీ స్కోర్ వచ్చింది. సిబిటీ స్కోర్ వచ్చిన కొన్ని రోజుల తర్వాత మాకు జిఆర్ఎల్ రిలీజ్ చేశారు. జిఆర్ఎల్ రిలీజ్ చేశారు. ఇప్పుడు మాకు మెరిట్ జిఆర్ఎల్ రావాలి. సో మాకు ఇంకా ఏంటి అంటే మేము వచ్చి అడిగితే గానీ ఇవ్వలేని సిచ్యువేషన్ లో గవర్నమెంట్ ఉందని మాత్రం మేము అనుకోవట్లేదండి రిజల్ట్స్. ఎందుకంటే ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా రిజల్ట్స్ అనేవి ఇవ్వాలి. మేము వచ్చి ప్రతిసారి వచ్చి బోర్డుకు వచ్చి రిజల్ట్స్ ఇవ్వండి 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 అన్నప్పుడు మాత్రమే వాళ్ళు రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేస్తున్నారు. ఏ- ఏ విధంగా అయితే నోటిఫికేషన్ ఇచ్చారో బాధ్యతగా, ఏ విధంగా అయితే ఎగ్జామ్ కండక్ట్ చేశారో బాధ్యతగా, అదే విధంగా బాధ్యత కూడా మాకు రిజల్ట్స్ ఇవ్వాలి. చాలా మంది ఈ రిజల్ట్స్ మీద డిపెండ్ అయ్యి చాలా మంది రిజల్ట్స్ ఇచ్చి కూడా ఇంట్లో ఉన్నారు. సో మేము గవర్నమెంట్ కి రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే మాకు రిజల్ట్స్ తొందరగా రిలీజ్ చేసి వెరిఫికేషన్ కంప్లీట్ చేసి మాకు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి రెండు వేల మూడు వందల కుటుంబాలని గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే తక్షణమే మా రిజల్ట్స్ కింద విడుదల చేయకపోతే మేము కంపల్సరీ భారీ ఎత్తున మాత్రము చాలా పెద్ద ధర్నా చేస్తాము. ఈసారి మాత్రం ఊరుకుండేది లేదు.